అక్రమ సొమ్ముతో సోషల్ మీడియాలో విషం చిమ్ముతున్నారు. అలాంటి సన్నాసులను పట్టించుకోను, ప్రజల సంక్షేమమే మాకు ముఖ్యం, సీఎం రేవంత్ రెడ్డి. అలాంటి సన్నాసులను పట్టించుకోను అనుకుంటేనే పొద్దుటి లేస్తే ఏ సభ అయినా సరే కేసీఆర్ పేరు తలవకుండా రేవంత్ రెడ్డి ఉన్నాడా? ఏ సభ అయినా సరే. కానీ కేసీఆర్ని ఆనవాళ్ళు లేకుండా చేస్తా, అసలు ఆ సన్నాసులు జోలికే నేను పోను, ఆ సన్నాసుల గురించి నాకు అవసరం లేదు. ఇవన్నీ ఎందుకు మాట్లాడాలి సార్? మొన్న వరంగల్ సభ పెట్టిండు కేసీఆర్, దాదాపుగా ఐదారు లక్షల మందితో పెట్టిండు. సంవత్సరంన్నర తర్వాత పెట్టిండు. ఒక్కసారన్నా నా దాదాపుగా యాభై రెండు నిమిషాలు మాట్లాడిండు. యాభై రెండు నిమిషాల్లో ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి అని చెప్పి మాట్లాడలేదు, ఒక్కసారి కూడా మాట్లాడలే. మీరు పొద్దుగాల లేస్తే కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్, ప్రజలకి కేసీఆర్ని గుర్తు చేసేదే మీరు. వద్దు మాకు కేసీఆర్ అవసరం లేదని చెప్పి కేసీఆర్ని పక్కకు పెడితే అదే సంవత్సరం తర్వాత అదే ప్రజలు వరంగల్ సభకు వచ్చారంటే కారణం మీరే. మీరు కేసీఆర్కి అవకాశం ఇస్తున్నారు కానీ ప్రజలు ఇరే అవకాశం, ముఖ్యమంత్రిగా మీరే అవకాశం ఇస్తా ఉన్నారు. ఇక అక్రమ సొమ్ముతో social media social media B R S social media చాలా యాక్టివ్గా ఉన్నది. మీరు అధికారంలో ఉన్నారు, మీరు ఎంత యాక్టివ్గా ఉండాలి? తిప్పి కొట్టరు. ముఖ్యమంత్రిని అంటే మంత్రి మాట్లాడు, మంత్రిని అంటే ఎమ్మెల్యే మాట్లాడు. ఇది వాళ్ళ వాళ్ళ ప్రమోషన్సే. ఎమ్మెల్యే ఏదైనా పని చేస్తే నియోజకవర్గంలో ఎమ్మెల్యే పేరు హైలైట్గా చూపించుకుంటాడు, మంత్రి చేస్తే జిల్లాల మంత్రి పేరు చూపించుకుంటాడు. మీ ప్రభుత్వంలో ఇదే జరిగేది. కేసీఆర్ ప్రభుత్వంలో ఏం చేసిర్రు తెలుసా? చాలా తెలివిగా చేసిర్రు. ఆడ ఏది చేసినా, ఎమ్మెల్యే ఏది చేసినా, నీళ్లు వదిలినా కూడా ఈ కేసీఆర్ నీళ్లు, పైసలు వచ్చినా కూడా ఇది కేసీఆర్ పైసలు అనేటటువంటి రేంజ్ లో కేసీఆర్ని ప్రమోట్ చేశారు. ఇవాళేమో కనీసం మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు కూడా నేనే నేనే చేసిన. అరే కనీసం మరి ముఖ్యమంత్రి గారు చేసిన రేవంత్ రెడ్డి గారు ఒక్కరు చెప్పరు పేరు, ఏడని చెప్పిర్రా చూపిండ్రు. మరి అది సోషల్ మీడియా. మీరే కదా చిన్నపిల్లోడి దగ్గర నుంచి వెళ్ళి ముసలోడి దాకా ప్రశ్నించాలి, సోషల్ మీడియా వేదికగా ఎట్లయినా సరే ప్రశ్నించాలని చెప్పి నేర్పించిందే మీరు, నేర్పించిండ్రు, మీరు అధికారంలోకి వచ్చిండ్రు. కానీ ముఖ్యమంత్రి గారి తీరు ప్రజలు ఏం చెప్తా ఉన్నారు అంటే, ఎన్నికల కంటే ముందు బాగున్నది, ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రవర్తన మార్చుకోలేదు. అంటే అదే దురుసు ప్రవర్తన. ముఖ్యమంత్రి కంటే ఎట్లుండాలి? ప్రతిపక్షంలో నువ్వు వంద మాట్లాడు, వంద రెచ్చగొట్టు, కేసీఆర్ చచ్చిపోయినా బాగుండు, లేకపోతే ముసలోడు ఇంకోటి ఇంకోటి ఏది మాట్లాడినా నడుతుంది. వన్స్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎట్లా మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు మొత్తం చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. కానీ నేనేమంటున్నా అంటే మళ్ళీ ఇంకోటి ఏం చెప్తారు తెలుసా, వీళ్ళు అక్రమ సొమ్మని వీళ్ళే చెప్తారు. పొద్దుగా లేతే కాళేశ్వరం మొత్తం దాదాపుగా లక్ష కోట్లు స్కామ్ జరిగింది, కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఈ కార్ రేస్ జరిగింది, మొత్తం కేసీఆర్ చేసిండు, అక్రమ సొమ్ము అవినీతి సొమ్ము అని చెప్తారు. కానీ కేంద్రానికి లేఖ రాయరు, కేసీఆర్ని జైలు ఇప్పటి వరకు కేసీఆర్ని జైల్లో పెట్టిర్రా? మరి పెట్టాలి కదా జైల్లో. మీరే కదా సార్ అధికారంలో ఉన్నది, మీరే పెట్టుండ్రి కేసీఆర్ని. ప్రజల సొమ్ము కదా, ప్రజల సొమ్ము తిన్నడని చెప్పి మీరు చెప్తున్నారు కదా, మాది ప్రజాప్రభుత్వం అని చెప్తున్నారు కదా. కేసీఆర్ని కేటీఆర్ని తీసుకుపోయి జైల్లో పెట్టుండ్రి, ప్రజలకు సాక్ష్యాధారాలు చూపించండి. కాకపోతే పొద్దుగా లేగాలే అవినీతి చేసిర్రు, అక్రమాలు చేసిండ్రు. మరి ఏ ఎక్కడుంది అవినీతి అక్రమాలు? ఎవరు చూపించాలి ప్రజలకి? చేసిన మాట వాస్తవమే, మీరు చెప్తా ఉన్నారు, ప్రూఫ్లు చూపించండి, లోపలేసి పడేయండి. ఎవడైతే ఉంది ప్రజల సొమ్ము తిన్న తర్వాత. కానీ అది చేయరు. రోజు మాత్రానికి అంత అవినీతి జరిగింది, ఇన్ని కోట్లు జరిగింది, అన్ని వందల కోట్లు జరిగింది, వేల కోట్లు జరిగింది. ఏం జరిగింది? ఇదా ప్రజలకు చెప్పుకుంటుండేది? ఇదే సార్ ప్రజలకు చెప్పేది? నువ్వు మీరు అధికారంలో బాగా చెప్తా ఉన్నావు, నువ్వు ఉన్నావు, ముఖ్యమంత్రికి ఉన్నావు, తీసుకపోయి లోకల్ పడే అంటున్నావు, ఒక్కొక్కరిని లోపల తీసుకపోయి పడే సాక్ష్యాధారాలతోటి. ఆ దమ్ము లేదు మరి. రెండు వేల ఇరవై తొమ్మిదిలోగా కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరుల్ని చేస్తాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలోగా కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేస్తారట. రెండు వేల ఐదు వందల రూపాయలు మేము వచ్చిన వంద రోజుల్లోనే రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామని చెప్పినాం. బాజాప్తా చెప్పిరా, మీ నోటితోనే చెప్పిరు కదా. పదహారు నెలలు అవుతా ఉన్నది. ఎంతమంది ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఇచ్చిర్రు? వంద, కేవలం వంద రోజులు, వంద రోజులు కాదు, ఆరు నెలలు అనుకోండి, ఆరు నెలలు కూడా కాదు, సంవత్సరం, సంవత్సరం వరకు ఖచ్చితంగా ప్రభుత్వానికి టైం ఇవ్వాలి. సరే, ఎన్నో ముచ్చట్లు చెప్పారు అధికారంలోకి రావడానికి, మరి సంవత్సరం అయిపోయింది కదండి. మరి ఏ ఒక్క మహిళకి మరి ఎట్లా అంటే ఇవన్నీ ఇక మీరు చెప్తే ఊగొట్టుకుంటూ ఉండాలన్నా ఎట్లా? రెండు వేల ఇరవై తొమ్మిది లోపంట కోటీశ్వరులు చేస్తారంట. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇదానికి చేతనైతే లేదు. కానీ ఇవన్నీ వాస్తవాలు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, కుటుంబ పెద్ద, కుటుంబంలో ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని అప్పులున్నా, ఎంత ఇదున్నా కూడా పైకి ఓకే పర్లేదు మేము మంచిగానే ఉన్నామని చెప్పుకుంటాడు. అంతేగాని మా పరిస్థితే బాగాలేదు, మొత్తం మేమంతా దివాలా తీసే కాడికి వచ్చిందంటే ఒక్క రూపాయి అయ్యాడు, ఇస్తాడు రూపాయి. యాడికెళ్ళి కోటీశ్వరులు చేస్తాం, యాడికెళ్ళి అప్పులు వస్తాయి. సరే, ఇక ఏదేమైనా కానీ నిన్న సారు నాగర్ కర్నూలు జిల్లా పోయిండు. పోయి ఆడ ఒక పదన గిరిజన జల వికాసం అని చెప్పి ఓ పథకాన్ని అయితే మరిగా ప్రారంభించాడు. దీంట్లో మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా కూడా ఉన్నారు. సో మరి చూడాలి, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు సారు ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేస్తారంట. ఆ తర్వాత వచ్చేసేసి ఇక నేను అంతా మొత్తం చేసేస్తా అని చెప్తున్నాడు సారు. నేనే చేసేస్తా అని చెప్పేసేసి నిన్న పోయి చెప్పినటువంటి సందర్భం అయితే మరి ఉన్నది. ఇక చూడాలి, ఎందుకంటే చెప్పినే చెప్పినట్టు ఎక్కడా కూడా ఇంప్లిమెంటేషన్ లేదు. ఇక అందుకే ఈ కూడా జర జర డౌట్లు అయితే ఉన్నాయి. మొదలు పెట్టిన అయితే మొదలు పెడుతుర్రు.
ఏడు వేల ఐదు వందల కేంద్రాలు ఉన్నాయి. ఒడ్లు కొనక మొత్తం తడిసిపోతా ఉన్నాయండి బాబు. రోడ్ల మీద రోజుకో దగ్గర రైతులు ధర్నా చేస్తా ఉన్నారు తెలుసా. కొనే దిక్కు లేదు. వారం తర్వాత, పది రోజుల తర్వాత, పదిహేను రోజుల తర్వాత ఏ అకౌంట్లో పైసలు అయితే వేసినా కానీ ఇంట్లో దాచిపెట్టుకుంటాం, ధాన్యం తీసుకుపోయి ఇంట్లో అటుకు మీద పెట్టుకునేవి కావు కదండి. రోజుకో జిల్లాలో వర్షాలు వస్తా ఉన్నాయి, కొనే దిక్కు లేదు. గై కొనమని అడుగుతా ఉన్నాం. అవి కొనండి సార్, గిట్టుబాటు ధర ఏదైతే ఉందో వేయండి. మీరు ఇరవై నాలుగు గంటల పైసలు వేయాల్సిన అవసరం లేదు, ఫస్ట్ కొనండి. కొని ఆ గూడౌన్లు ఏవైతే ఉన్నాయో, మిల్లులు ఏవైతే ఉన్నాయో జర ఆడ భద్రపరచండి. లేరండి బాబు, చాలా దారుణంగా ఉన్నది మొత్తం. రైతులైతే ఆ వీడియోలు చూస్తా ఉంటే ఉన్నాయి మన దగ్గర కూడా, కాపీ రైట్ పడుతుందని చెప్పి కొద్దిగా ఛానల్ ప్రాబ్లం మొత్తం చూపించలేను. కానీ రైతులు మొత్తం ఇట్లా నీళ్ళలో పోసుకొని మళ్ళీ వాటిని ట్రాక్టర్లో పోసి మళ్ళీ ఎండ వచ్చినప్పుడు మళ్ళీ ఆరబెట్టుకోవాలి. ఇది కథ. అకాల వర్షాలు చెడగొట్టుడు వానలు వస్తా ఉన్నాయి. ఏ ఏం లాభం వానలు? మే నెలలో వానలు వస్తా ఉన్నాయి, చెడగొట్టుడు వానలు వస్తా ఉన్నాయి. హైదరాబాద్ సిటీల్లో వాళ్ళు ఊళ్ళు ఉన్నాయి, వచ్చి మొత్తం ఆగమాగం చేస్తున్నాయి. మరి అట్లాంటప్పుడు ప్రభుత్వం అభయం ఇవ్వాలి, భరోసా ఇవ్వాలి. భరోసా ఇచ్చేటోడు ఇంతవరకు లేకపోయా. ఇట్లా ముందు వెనక్కి, వెనక్కి ముందుకి మేము కోటీశ్వరంలో చేస్తామని చెప్పి మరి సార్ అయితే నిన్న ఆ సభా వేదికగా అయితే చెప్పడం అయితే జరిగింది. మరి చూడాలి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ముఖ్యమంత్రి సార్ ఎంతమందిని కోటీశ్వరులను చేస్తాడు, మరి ఎంతమందిని ఇది చేస్తాడు అనేది మాత్రానికి చూడాలి.